శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని అయితే తెలుసుకోబోతున్నాము. అయితే సింహరాశి వారికి ఈ అక్టోబర్ 21 మంగళవారం సాధారణమైనటువంటి రోజు కాదు. మధ్యాహ్నం 2 గంటల తర్వాత జరిగే ఒక సంఘటన మీ జీవితాన్ని ఒక్కసారిగా కుదిపేస్తుంది. ఈ విషయం విన్నప్పుడు మీరు ఒక క్షణం నిశ్శబ్దమవుతారు. ఎందుకంటే మీరు ఊహించనిది జరగబోతుంది. ఇది భయం కాదు, ఒక మహత్తరమైనటువంటి మేల్కొల్పు అని ప్రత్యేకంగా చెప్పాలి. అయితే ఈరోజు మధ్యాహ్నం 2 గంటల తర్వాత వీరికి జరిగేది ఏమిటి అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నాము అనే విషయం మీకు కూడా పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే కనుక మరి ఈ యొక్క సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు రావడం జరుగుతుంది. సింహరాశి అనేది రాశి చక్రంలోనే 5వ రాశిగా ఉంటుంది. ఈ 5వ రాశి వారైనటువంటి సింహరాశి వారు చూడడానికి చాలా గర్వంగా, దృఢంగా ఉంటారు. కానీ అంతర్భాగం చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం ఉండేవాళ్ళని చెప్పాలి. అంటే బయటకు మాత్రం ఎంతో గాంభీర్యంగా ఉంటూ తమ మాటనే చెల్లించుకుంటారేమో లేదా తమ మాటను వెనక్కి తీసుకోలేరేమో అన్నంతగా ఉంటారు. అయితే వీరు కూడా ఒకసారి మాట ఇచ్చాక దాన్ని వెనక్కి తీసుకోవడం వీరి వల్ల కాదు. కానీ కొన్ని విషయాల్లో పట్టుదల మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క పట్టుదల వీరికి ఏ విధంగా ఉంటుందంటే, ఏ పరిస్థితి అయినా జరగని, ఏమైనా జరగని, ఈ రోజు మాత్రం నేను అనుకున్నది జరిగి తీరవలసినది అన్నట్లుగా మొండి పట్టుదలతో ఉంటారు. ఈ మొండి పట్టుదల వీరికి అనేక సార్లు మంచి అవకాశాలను, అనుకూలమైన పరిస్థితులను కలిగిస్తే మరికొన్నిసార్లు కాస్త ఇబ్బందులు కలిగించిన సమయాలు కూడా ఉన్నాయి. అయితే ప్రత్యేకంగా ఈ యొక్క సింహరాశి వారు బయటకు గర్జించే సింహములా ఉంటారు, లోపల ప్రేమతో ఉంటారు, బాధతో నిండిన గుండె ఉంటుంది వీరికి. అయితే వీరేంటంటే ప్రత్యేకంగా బయటకు ఎంతో ధైర్యంగా కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా, చూడడానికి సింహంలాగా గర్జిస్తూ ఉన్నా కూడా లోపల మాత్రం చాలా సెన్సిటివ్గా ఉంటూ కొన్ని కొన్ని విషయాల్లో వెనకడుగులు కూడా వేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇది కేవలం వారి మంచి మనసే తప్ప వీళ్ళ కాలం కలిసి రాకో లేదా అనుకున్నది జరగకో అయితే కాదు. అయితే మనసులో ఈ మధ్య కాలంలో మనసులో కొద్దిగా ఆందోళనగా ఉంటుంది. ఏదో జరగబోతుంది, మీలో ఒక స్పృహ కానీ అదేమిటో చెప్పలేకపోతున్నటువంటి పరిస్థితి కూడా ఈ యొక్క సింహరాశి వారికి ప్రత్యేకంగా ఉంది.
అయితే ప్రస్తుతం మీ ఇంట్లో లేదా ఉద్యోగ స్థలంలో ఒక రకమైన ఒత్తిడిలో ఉన్నటువంటి పరిస్థితి. ఎవరో మీకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి మీపై నమ్మకం కోల్పోతున్నట్లు అనిపిస్తుంది. మీరు ఎంత నిశ్శబ్దంగా ఉండడానికి ప్రయత్నించినా మీ చుట్టూ గాలిలో తుఫాన్ మెల్లగా పుడుతుంది. అదే ఈరోజు ప్రత్యేకంగా 2 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో రూపం దాల్చబోతుందనే చెప్పాలి. ఎందుకంటే వారికి జరిగే పరిస్థితులు ఈ యొక్క గాలి తుఫాన్ లాంటివనే చెప్పాలి. అసలు వీరికి ప్రత్యేకంగా ఈరోజు జరిగే యొక్క పరిస్థితి ఏంటని ఒకసారి మనం గమనిస్తే, మరి మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఒక అనుకోని కాల్ లేదా సందేశం లేదా ఒక అప్రత్యక్షమైనటువంటి ప్రత్యక్షంగా మీ ముందుకు ఒక వ్యక్తి కూడా వస్తారు. ఆ వ్యక్తి మీకు గతంలో మర్చిపోయినటువంటి వ్యక్తి అయినా కావచ్చు. అతను తీసుకురాబోయే విషయం మీ జీవితంలో చాలా షాక్ లాంటిది. మీరు విశ్వసించిన నిజం అబద్ధమైపోతుంది. మీరు అనుసరించినటువంటి, మీరు అనుమానించినది నిజమవుతుంది. అంటే ఈ వ్యక్తి గూఢచారి కాదు, లేదా మీకు మీ యొక్క జీవితాన్ని పూర్తిగా నాశనం చేయటం ఈ వ్యక్తి యొక్క ఉద్దేశం కాదు. కానీ మీరు ఏదైతే కొన్ని విషయాల్లో పూర్తిగా బలంగా నమ్మి ఎక్కడైతే సమస్య పడ్డారో ఆ యొక్క సమస్యను ఆ వ్యక్తి లేవనెత్తి కొన్ని విషయాలు ప్రత్యేకంగా చెప్పడం కోసం, అలాగే మీరు ఇన్ని రోజులు ఎవరినైతే మనస్ఫూర్తిగా మన అనుకోని నమ్మున్నారో వారి అందరినీ కూడా ప్రత్యేకంగా మీరు బలంగా నమ్మినటువంటి వ్యక్తి మీకు పొడిచేటువంటి ఒక వెన్నుపోటు గురించి కావచ్చు ప్రత్యేకంగా చెప్తాడు. అయితే ఆ విషయం ఇప్పుడే బయటపడడానికి గల కారణం నక్షత్రాల స్థితి ప్రకారం సింహరాశికి సంబంధించినటువంటి సూర్యుడు కేతులో కలుస్తున్నటువంటి సమయం ఇది. ఇది సత్యం వెలుగులోకి వచ్చే కాలం. మీరు ఎంత దాచినా దాచిన సత్యం బయటపడుతుంది. అలాగే విశ్వం ఎప్పుడూ మీకు ఒక స్పష్టమైనటువంటి సంకేతం ఇస్తుంది. ఇంకా మాయలోనే జీవించకండి, ఒక నిజాన్ని మీరు తెలుసుకోవాలి అనే విషయాన్ని మీకు ఈ విశ్వం కూడా చెప్పడానికి ఎంతో ప్రయత్నం చేస్తుంది. కానీ అది ఊహించని విధంగా, ఊహించని స్థాయిలో ఈ వ్యక్తి ద్వారా అది బయటకు రావడం జరుగుతుంది. అయితే ఈ సంఘటన వెనుక ఉన్నటువంటి వ్యక్తి ఊహించని వాడు. తను మీ దగ్గరకి మీ యొక్క దగ్గర బంధువు కావచ్చు, లేదా పాత మిత్రుడు కావచ్చు, లేదా క్రితంలో సహ ఉద్యోగ ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, లేదా ప్రస్తుతం మీపై కాస్త వ్యతిరేకంగా ఉంటున్నటువంటి వ్యక్తి కూడా అయి ఉండవచ్చు. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ వ్యక్తి చెప్పబోయే నిజం మీకు కష్టం అనిపించినా ఇంతకాలం మీ జీవితాన్ని మీరు పూర్తిగా ఇంత ఇబ్బంది పెట్టుకున్నారు అనే విషయాన్ని మీకు అర్థమవుతుంది. అలాగే ప్రత్యేకంగా కొందరు మీ గురించి మీ యొక్క వెనకాల మొదలుపెట్టిన ఒక ద్రోహం గురించి ఈ వ్యక్తి ప్రధానంగా చెప్పేటువంటి అవకాశాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. అయితే ప్రత్యేకంగా ఈ పరిణామం వలన మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా అర్థం కావాల్సిన అవసరం ఉంది. అసలు మీరేంటంటే సింహరాశి వారు వీరికి ఏంటంటే పొగడ్తలంటే దాదాపుగా చాలా ఇష్టం అన్నమాట. ఈ యొక్క పొగడ్తలకి కొన్ని విషయాల్లో లొంగిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. ఆ లొంగిపోయి ఆ యొక్క పొగడ్తల్లో పడిపోయి వీరికి ఉన్న విషయం కూడా టక్కున కొన్ని కొన్ని నిజాలు, వీరికి పాస్ట్లో జరిగినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు, అలా కూడా కొన్ని కొన్ని విషయాలు చెప్పుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ యొక్క విషయాలు మీకు బయటపడడం వల్ల మీకు కొన్ని లాభ నష్టాలు కూడా ఉన్నాయి. అవేంటంటే మొదట మీరు దీనిని ఒక పెద్ద నష్టంగా భావిస్తారు. మీ యొక్క మనసు దిగజారుతుంది. కానీ జీవితంలో ఉన్నటువంటి అబద్ధపు బంధాలు తెగిపోతాయి. అసలు ఏంటంటే కొన్నిసార్లు మనకు అనవసరమైన బంధాలు, మనకు అవసరం లేని బంధాలు మనకి అవసరం లేదు. అవేంటంటే మనం మోస్తూ ఉన్నటువంటి పరిస్థితి కొన్ని బంధాలని మనకి అవసరం లేకపోయినా, అవి ఉపయోగపడకపోయినా, మనపై బాధ్యత ఉందనుకోను ఎందువలనో కానీ మనం మోస్తూ ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నాము. అయితే మీకు అసలు ఏమిటి పరిస్థితి అనేది అర్థమైపోతుంది. అలాగే మీరు కొత్త దారిలో అడుగు పెడతారు. ఆ యొక్క మార్గం మొదట గందరగోళంగా అనిపించినా అదే ఆ తర్వాత మీకు జీవితానికి పెద్ద అనుకూలమైనటువంటి మార్గం అవుతుందని మీరు గమనిస్తారు. మీకు ప్రత్యేకంగా జరిగే లాభ నష్టాలు కూడా ఇవేనండి. అయితే మీరు ఈరోజు ప్రధానంగా పాటించవలసిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు కూడా ఉన్నాయి. అవేంటంటే ఈరోజు 2 గంటల తర్వాత ఎవరు మాట్లాడినా వెంటనే ప్రతిస్పందించకండి. క్షణం ఆలోచించండి. కోపము లేదా భావోద్వేగంతో స్పందిస్తే మీరు తప్పుగా అర్థం చేసుకునే ప్రభావం ఉంది. అలాగే తులసి లేదా గంగాజలంతో గృహాన్ని శుభ్రపరచడం చాలా మంచిదండి. అంతేకాదు ఈరోజు ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి పూజ చేయడం కూడా అనుకూలమైన పరిస్థితులను అయితే ఇస్తుంది. అయితే ప్రధానంగా ఏంటంటే సూర్యుడికి కొన్ని నీళ్లు సమర్పించండి. నారింజ రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. ఇలా చేస్తే ఆ యొక్క పెద్ద సత్యాన్ని అర్థం చేసుకోగలుగుతారు. మీరు దాన్ని పూర్తిగా కూడా స్వీకరించే శక్తి కూడా మీకు ఉంటుంది. అయితే ప్రధానంగా ఈరోజు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఓం హం హనుమతే నమః అనేటువంటి మంత్రాన్ని కూడా జపించి, మళ్ళీ అలాగే ప్రత్యేకంగా ఆంజనేయ స్వామికి తమలపాకులతో కొన్ని పూజలు చేసి నమస్కరించుకొని నాకు ఏ ఆపద రాకూడదు, నాకు ఏ సమస్య రాకూడదు, అలాగే నా గురించి ఎవరు చెడుగా అనుకోకూడదు అనుకుంటూ కొన్ని మంత్రాలను మనస్ఫూర్తిగా జపించండి. తద్వారా మీ జీవితంలో మరిన్ని వెలుగైన అవకాశాలు, మరింత మెరుగైన జీవితం మీకుంటుంది. అయితే సింహరాశి వారికి అక్టోబర్ 21 అనేది నిజం బయటపడే రోజు. ఈరోజు మీ జీవితాన్ని పరీక్షగా వచ్చినప్పటికీ అది మీ యొక్క ఆత్మవిశ్వాసానికి మార్గం చూపిస్తుందని గుర్తుంచుకోండి. సింహం చీకటికి భయపడదు, ఎందుకంటే ఆ యొక్క అది వెలుగు తనలోనే కలిగి ఉంటుందనే విషయాన్ని మీరు కూడా గమనించి దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు ఈ సమస్యల నుండి మనస్ఫూర్తిగా బయటపడతారని నిండు మనసుతో ఆకాంక్షిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. స్వస్తి.